శ్రీచక్రపురమందు స్థిరమైన శ్రీలలిత పరమేశ్వరుని పుణ్య భాగ్యాల రాశి శ్రీ గౌరి శ్రీమాత శ్రీ మహారాజ్ఞి సింహాసనేశ్వరి శ్రీ మణిద్వీప నివాసిని ప్రణమామ్యహం. హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Vasudeva Kutumbam. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని, సర్వదా ఆరోగ్యంగా ఉండాలని ఆ లలితా పరమేశ్వరిని మనసారా ప్రార్థిస్తున్నాను. ఇవాళ కూడా ఒక మంచి వీడియోతో నేను మీ ముందుకొచ్చాను. మొన్నటి వీడియోలో మణిద్వీప వర్ణన పూజా విధానాన్ని ఆచరిస్తూ మీ అందరికీ తెలియజేశాను కదండి. పద్దెనిమిది ఒత్తులతో పద్దెనిమిది తమలపాకులతో లలిత అమ్మవారికి అద్భుతమైన హారతిని ఎలా ఇవ్వాలి అనేది ఇవాళ వీడియోలో మీ అందరికీ షేర్ చేస్తాను. ఈ హారతి ఇవ్వడం వల్ల ఎలాంటి ఫలితాలు లభిస్తాయి, అలాగే ఎవరెవరికి ఇవ్వాలి, ఏ సమయంలో ఇవ్వాలి, ఎన్నిసార్లు ఇవ్వాలి అనేది వీడియో ప్రాసెస్లోనే చెప్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే పూర్తి సమాచారాన్ని మీరు పొందుతారు. ముందుగా మనకు కావలసింది పద్దెనిమిది తమలపాకులు. ఆ తమలపాకుల్ని శుభ్రంగా కడిగి తొడిమెల్ని తీసి పక్కన ఉంచుకోవాలి. తమలపాకులో లక్ష్మి, సరస్వతి అలాగే శక్తి స్వరూపిణి ఉంటుంది. అందుకే తమలపాకులతోటి హారతి ఇచ్చిన, తమలపాకు మీద దీపారాధన చేసిన చాలా శ్రేష్టం అన్నమాట. అందుకు తమలపాకుల్ని పద్దెనిమిది తీసుకొని నీటుగా శుభ్రపరచుకొని ఇలా గంధము కుంకుమతోటి బొట్లు పెట్టి పద్దెనిమిది తమలపాకులను సిద్ధం చేసుకొని ఉంచుకోవాలి. హారతి ఇవ్వటానికి ఇత్తడి, రాగి లేదా వెండి పళ్ళాన్ని తీసుకుంటే చాలా మంచిది. మట్టి కానీ ప్లాస్టిక్ది కానీ పనికిరాదు. పన్నీరుతో కలిపిన శ్రీగంధాన్ని తీసుకొని మనము బొట్లు పెట్టడానికి సిద్ధం చేసుకోవాలి. నేను ఇక్కడ ఇత్తడి ప్లేట్ని తీసుకున్నాను. ఇక్కడ గంధముతో షట్కోణాన్ని వేసుకోవాలి. గంధముతో షట్కోణాన్ని వేసుకొని కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకోవాలి. ఈ కోణ బిందువులు ఎన్ని ఉన్నాయో ఆ బిందువులకు అలాగే మధ్యలో వచ్చే షట్కోణానికి అన్నిటికీ కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకోవాలి. ఈ హారతి ఎవరెవరికి ఇవ్వాలి అని విషయానికి వస్తే ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి స్వరూపిణి అయిన లలితా పరమేశ్వరికి ఇస్తే చాలా మంచిది. ఇంట్లో కష్టాలు ఉన్నా, మానసిక ప్రశాంతత లేకపోయినా ఎటువంటి కష్టాన్ని కూడా తట్టుకునే శక్తిని ప్రసాదిస్తుంది లలితా పరమేశ్వరి. అందుకు తప్పనిసరిగా ఇన్ని శుక్రవారాలు తొమ్మిది, ముప్పై రెండు పద్దెనిమిది. మీకు నచ్చిన సంఖ్యలో, మీకు చేతనైన సంఖ్యలో అమ్మవారికి ఇలా ఎన్ని శుక్రవారాలని లేదా ఎన్ని రోజులు అని సంకల్పాన్ని తీసుకుని ఈ హారతి అనేది ఇవ్వాలి. ముందుగా మనము ఏర్పాటు చేసుకున్న తమలపాకుల్ని ఇలా వరుస క్రమంలో గుండ్రంగా ఏర్పాటు చేసుకుని సిద్ధం చేసుకోవాలి. వెంకటేశ్వర స్వామికి తల్లి వెంగమాంబ ఇచ్చిన ముత్యాల హారతి ఎలాగో అలాగే లలితమ్మకు ఈ పద్దెనిమిది తమలపాకులు పద్దెనిమిది ఒత్తులతో ఇస్తే చాలా మంచిదనమాట. ఏ విధంగా అయితే స్వామివారు కష్టాలు భక్తుల చెంతకు రానివ్వకుండా ఏ విధంగా అయితే కాపాడుతారో అదే విధంగా లలితమ్మ వారు కూడా భక్తుల చెంతకు కష్టాలు రానివ్వకుండా కాపాడుతుంది. పద్దెనిమిది తమలపాకుల్ని ఈ విధంగా ఏర్పాటు చేసుకున్నాము కదా. ఒక ఇత్తడి ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో కుంకుమ, కాస్త చిటికెడు పసుపు వేసి రోజ్ వాటర్ని వేసి కుంకుమలాగా కలిపి ఇలా ప్లేట్కి చుట్టూ రాసి సిద్ధం చేసుకోవాలి. ఈ ప్లేట్లోనే పద్దెనిమిది ఒత్తుల్ని మనం సిద్ధం చేసుకోవాలి. ఈ విధంగా పద్దెనిమిది ఒత్తుల్ని కుంభవత్తిగా చేసుకోవచ్చు, లేదా కుంభవత్తుల్ని పద్దెనిమిది తీసుకొని కలిపి ఇలా ఒక కుంభవత్తిలాగా చేసుకోవచ్చు అనమాట. ఇందులో ఆవు నేతిని వేసి వెలిగించాలి. ముందుగానే ఆవు నేతిలో నానబెడితే చాలా మంచిది, ఎక్కువసేపు వెలుగుతుంది. ఆవు నేతిని మాత్రమే తీసుకోవాలి. ఆవు నెయ్యి లేని వారు నువ్వుల నూనె ఉపయోగించవచ్చు, కానీ ఆవు నెయ్యి అందుబాటులో ఉన్న వాళ్ళు తప్పక ఆవు నేతినే ఉపయోగించండి. ఈ విధంగా సిద్ధం చేసుకున్నాం కదా. ఇందులో తొమ్మిది ఎరుపు రంగు పుష్పాలను అలంకరణ చేసుకోవాలి. ఎరుపు రంగు గులాబీలను అలంకరణ చేస్తున్నాను. మీరు ఎరుపు రంగు మందారాలైనా ఎరుపు రంగు గన్నేరు పువ్వులైనా కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. లలిత అమ్మవారికి చాలా ఇష్టకరమైన ప్రీతికరమైన లలితాహారతి. మణిద్వీపంలో ముప్పై రెండు మంది మంత్రినీ దేవతలు, శక్తివంతమైన దేవతలు ఇచ్చే అద్భుతమైన హారతి అన్నమాట. ఇప్పుడు ఈ హారతి సిద్ధం చేసుకున్నాము కదా. ఏకహారతితో కానీ లేదా అగరబత్తితో కానీ ఈ హారతిని వెలిగించి కాస్త అక్షింతలు వేసి లలిత అమ్మవారిని మనస్ఫూర్తిగా నమస్కరించుకోవాలి. ఈ విధంగా హారతి ఇవ్వడం అనేది చాలా అంటే చాలా మంచిది. మనలోని కష్టాలను, మనకున్న ఆపదలను తొలగిస్తుంది. దేవీ భాగవతంలోనే చెప్పబడి ఉంది ఈ లలితా హారతి గురించి. ఈ హారతి మన పూజా మందిరంలో కానీ, సపరేటుగా శుక్రవారం రోజు లక్ష్మీ అమ్మవారి ముందు కానీ, లలిత అమ్మవారి ముందు కానీ నిలుచుని ఇవ్వాలన్నమాట. ఈ హారతి ఇచ్చే ముందు ఒక మంత్రం ఉంది. ఆ మంత్రం చదువుతూ ఈ హారతి అమ్మవారికి ఇవ్వాలి. అలాగే ఈ హారతి ఇస్తున్నంతసేపు ఎవరితో మాట్లాడకుండా అమ్మవారి మీదనే ధ్యాస ఉంచి మీకేమన్నా మంగళహారతి వస్తే అది పాడుకుంటూ హారతి ఇవ్వండి. తరువాత ఒక అద్భుతమైన శ్లోకం ఉంది. ఆ శ్లోకాన్ని కూడా పఠించండి. డిస్క్రిప్షన్ లో ఇస్తానండి, తప్పనిసరిగా ఒకసారి చెక్ చేయండి. సంతత శ్రీరస్తు సమస్త మంగళాని భవంతు, నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు.
మంగళం తే మహాదేవి మంగళం విశ్వమాతృకే మంగళం చ త్రినేత్రాఢ్య మంగళం సర్వపోషిణి శ్రీలలితా పరాభట్టారికా పరదేవతాయై నమః. నీరాజనం సమర్పయామి. ఈ విధంగా మంగళహారతి ఇస్తూ శ్లోకాన్ని పఠించి అమ్మవారిని ప్రార్థన చెయ్యాలి. అమ్మవారి చెంతనే ఈ హారతి పట్టుకొని మన మనసులో కోరికలు ఏమన్నా ఉన్నా కూడా అమ్మవారికి విన్నవించుకొని మన కష్టాన్ని చెప్పుకుంటే అమ్మ తప్పక నెరవేరుస్తుంది. సాక్షాత్తు ఆ జ్యోతిలోనే అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చు. అమ్మ, నాకు ఈ సమస్య ఉంది, నీ బిడ్డగా భావించి నా సమస్యను తొలగించు తల్లి అని అమ్మకు విన్నవించుకోవాలి. జ్యోతిని చూస్తూ అమ్మ దగ్గరే కూర్చొని అమ్మకు మనకు ఉన్న బంధాన్ని మెరుగుపరుచుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల మన కష్టాలు తొలగి మనకు ఎటువంటి కష్టాన్ని కూడా దరిచేరనివ్వకుండా శ్రీ లలిత పరమేశ్వరి ఎల్లవేళలా రక్షిస్తూ ఉంటుంది. ఈ లలిత హారతిని ఎవరెవరు ఇవ్వాలి అంటే ప్రతి ఒక్కరూ ఇవ్వవచ్చు. చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరూ అమ్మవారిని ప్రార్థించి ఈ హారతిని అమ్మవారికి సమర్పిస్తే చాలా మంచిది. ఈ హారతి వెలిగి ఘననం అయ్యేంత వరకు అమ్మవారి చెంతనే కూర్చొని ప్రార్థన చేయాలి. హారతి ఘననం అయిన తర్వాత హారతి ఇచ్చిన తమలపాకుల్ని నిర్మాలిన్యం పుష్పాలతో పాటు చేయవచ్చు. ఇది ఇవాళటి వీడియోలో మణిద్వీప వర్ణన పూజ చేసుకుంటూ ముప్పై రెండు మంది మంత్రిని దేవతలు ఇచ్చే హారతిని లలిత హారతిగా మీ అందరికీ తెలియజేశాను. ఇది కూడా ఒక సేవా కైంకర్యమే అన్నమాట. ప్రతి ఒక్కరూ ఇచ్చి అమ్మవారికి మన కష్టాలు చెప్పుకొని ఆమె కృపకు పాత్రులవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లలితా పరమేశ్వరి అనుగ్రహం వల్ల మీ అందరికీ అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముప్పై ఐదు దీపాలతో మణిద్వీప వర్ణన పారాయణాన్ని నేను పూర్తి చేసుకున్నాను. ఆ వీడియో కనుక చూడనట్లయితే తప్పనిసరిగా ఒకసారి చెక్ చేయండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. మీకు ఈ వీడియోకి సంబంధించి ఏమైనా సందేహాలు ఉంటే తప్పకుండా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నాకు తెలిసిన విషయాలు మీ అందరితో షేర్ చేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను, అలాగే ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనవి చేస్తున్నాను. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఉంచుకుంటే నేనెప్పుడు వీడియో పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ అనేది అందుతుంది. మరి మరో చక్కటి వీడియోతో నేను మీ ముందుంటానండి. నేను మీ సులోచన. అంతవరకు సెలవు, నమస్కారం. శ్రీ లలితా పరమేశ్వరి కరుణా కటాక్ష ప్రాప్తిరస్తు. శ్రీమాత్రే నమః. స్వస్తి.
अच्युतं केशवं कृष्णदामोदरम् अच्युतं केशवं कृष्णदामोदरं रामनारायणं जानकीवल्लभं रामनारायणं जानकीवल्लभम्।